చంద్రగిరిని అభివృద్ధికే ఆదర్శంగా నిలబెట్టాం, ఆదరించండి, అభివృద్ధిని కొనసాగిస్తాం. ముళ్ళపూడిలో ఓటర్లకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వెల్లడి. చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి పల్లెను అభివృద్ధి చేస్తాం. తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చాము. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి దేశానికే ఆదర్శంగా నిలిపారు. వచ్చే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తూ ఆదరిస్తారని, నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి శనివారం సాయంత్రం ఐదు గంటల నుండి తిరుపతి రూరల్ మండలం ముళ్ళపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ముళ్ళపూడి సర్పంచ్ సురేష్ రెడ్డి వారి అనుచరులు వెయ్యి మంది బైక్ ర్యాలీ నిర్వహించారు. మోహిత్ రెడ్డికి యువకులు బైక్ ర్యాలీతో స్వాగతం పలికారు. అనంతరం ముళ్ళపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఆయన ఓటర్లతో ఆత్మీయంగా మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలలో చంద్రగిరి నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేశామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారిని ఆదరించారని, చెవిరెడ్డి ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించి పండగప్పుడు ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నామని అన్నారు. ప్రతి పంచాయతీలో సచివాలయ భవనాలు, రైతు భరోసా భవనాలు, హెల్త్ క్లినిక్లు, ధ్యాన మందిరాలు, సమావేశ మందిరాలు, సీసీ రోడ్లు, మరుగు కాలువలు, అండర్ డ్రైనేజీ పనులు, తారు రోడ్లు, గ్రామీణ రోడ్లు పనులు పూర్తి చేశామని అన్నారు. నాడు నేడు కార్యక్రమంలో డెబ్బై శాతం ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తూ అత్యంత సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు. కరోనా టైంలో కూడా చంద్రగిరి ప్రజలను మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆదుకున్నారని అన్నారు. ఏ గ్రామానికి వెళ్ళి చూసినా చెవిరెడ్డి మార్కు అభివృద్ధి కనిపిస్తుందని, ప్రతి ఒక్కరూ మీ బిడ్డగా నన్ను ఆదరించి మీ బిడ్డను చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అని ఈ కార్యక్రమంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి, ముళ్ళపూడి సర్పంచ్ సన్యాసి సురేష్ రెడ్డి, ఎంపీటీసీలు వాసు తిరుమలయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు వెంకటరమణ, శేషాద్రి మరియు వైఎస్ఆర్సీపీ మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ కుట్రలకు మిత్రులకు జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
ఓ వైసీపీ మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపి.
పెద్ద కొడుకుగా బాధ్యతతో పల్లెల వరమయ్యాడు. వ్యవసాయాల తొలి యువ సేవకుడు, రాష్ట్రంలో అతిపెద్ద క్రికెట్ టోర్నమెంట్ ఏర్పరిచాడు.
ఉన్నీలేనా అన్నా, ఉన్నీలేనా? వెంకటేశ,
పల్లెలన్నీ ఉప్పెనల్లలేసెరా, బొట్టు పెట్టి కట్టు కట్టి ఒక్కటై సాగెరా, వైసీపీ జెండందుకోని కథనమందు నిలిచెరా.
ఓ అరే, ఆయన పక్క పంపనారు ఆయన్ని. అరే, ఆయన పక్క పంపను ఆయన్ని. ఆయన జెండా జెండా పక్కన పెట్టమని చెప్పు ఆయన.
మనమంతా చెవిరెడ్డి మోహితన్న వెంట మనమంతా, వైసీపీ జెండలెత్తెనంట జయ హో జనమంతా.
ఓ, ఆయన పక్క పంపను. అరే, నువ్వే తల అడ్డాము, నువ్వే తల పెడేస్తాను అడ్డాము.
ఆహా, చిరునవ్వుల చంద్రగిరికి అచ్చు తగల దుత్తిరి, బడుగు బలహీనులను కాపాడుకుంటిమి, బడుగు బలహీనులను కాపాడుకుంటిమి.
స్లోగా స్లోగా పంపని చెప్ప, స్లోగా పంపని చెప్పండి. స్లోగా స్లోగా
ఊరుకుంటే బతుకు లేదు ఉరికి రార తమ్ముడా, ఉవ్వెత్తున ఎగిసి పడే కెరటమయ్యి లేవరా.
స్లోగా పంపండి.